Woke up late.
Healthy హెవెన్కి స్వాగతం. మా మిద్దె తోటలోకి వచ్చాను. ఈరోజు పుంటికాయలతోటి చట్నీ చేయాలని చెప్పి చెప్పింది చి. సో పుంటికాయ చట్నీ, పుంటికాయలు హార్వెస్ట్ చేద్దామని చెప్పేసి వచ్చాను. చూడండి ఎన్ని ఉన్నాయి, కొమ్మ కొమ్మకు పుంటికాయ అన్నట్టుగా పుంటికాయలు అవన్నీ కూడా దొరికేటివి. సో అమ్మ వచ్చేసి పుంటికాయలను వచ్చేసి వచ్చినప్పుడల్లా కూడా ఆ పుంటికాయలతో చట్నీ తయారు చేస్తుండే. చూడండి. సో ఈ హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. చాలా పుంటికాయలు ఉన్నాయి మా తోటలో. చూడండి, మా ఇంటికి సరిపడా పుంటికాయలు వచ్చేసినాయి. సిరి చట్నీ చేస్తుంది. Thank you Siri, surprise.
Wow బావా, నేనే తెమ్మన్నాను కదా పుంటికాయలు చాలా వచ్చినాయి బావా అసలు.
భలే వచ్చాయి కదా,
అవును బావా, మిరపకాయలు కూడా వచ్చేసినాయి. చట్నీ ప్రిపేర్ చేస్తాను, నువ్వు వచ్చే వరకు చట్నీ రెడీ, వేడి వేడి అన్నంతో.
తొందర వచ్చేస్తానైతే.
ఓకేనా? చూస్తుంటే నోరు ఊరిపోతుంది బావ, చట్నీ అయితే సూపర్ వచ్చేస్తుంది ఈరోజు.
భలే పులుపు ఉంటాయి కదా అవి.
అవును బావా.
Bye రా, I'm going to clinic.
okay బావా, మధ్యాహ్నం వచ్చే వరకు వేడి వేడి అన్నం విత్ పుంటి కూర, పుంటికాయలతో చట్నీ ప్రిపేర్ చేసి పెట్టేస్తాను.
సో పుంటికాయలతో చట్నీ కొరకు నేను ఇంకా తొందరగా ఇంటికి వస్తాను.
ఇదిగోండి వచ్చేసేయండి. మా బావ అయితే నాకైతే పుంటికాయలు తెచ్చిచ్చాడు పైన మా టెర్రస్ నుంచి. వీటితో నేను ఈ రోజు అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి పుంటికాయలు, మిరపకాయలు కూడా మా తోటలోనే పండాయి. దీనికి ఏమేం కావాలో చెప్పేస్తాను. ఫస్ట్ నేను కొంచెం జీలకర్ర, మెంతులు, ఇంకా నువ్వులు, వెల్లుల్లిపాయలు, ఇంకా సాల్ట్, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఆయిల్ అండి. ఇంతే, ఇంకేం అవసరం లేదు. ఇవైతే మనకేంటి అంటే పుంటికూర పుంటికూర వస్తుంది కదండి, మనం మళ్ళీ మళ్ళీ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లాస్ట్ లో ఇలా కాయలు ఫామ్ అవుతాయి అన్నమాట. ఈ కాయలు ఏంటి అంటే ఇదిగోండి మీకు చూపిస్తాను నేను. ఈ కాయలు ఏంటి అంటే మనం ఇలా ఓపెన్ చేసుకోవాలి, కంప్లీట్ గా ఓపెన్ చేసేసుకోవాలి. ఇదిగోండి లోపల ఇలా కాయ వస్తుంది, దీన్ని మనం ఇలా ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఈ కాయని సీడ్ ని పడేసేయాలి, ఇవి మాత్రమే యూజ్ చేయాలి మనం. ఇప్పుడు ఈ కాయని పడేసేసేయాలి, ఇవి మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇలా అన్ని ఒలుచుకొని ఫస్ట్ మనమైతే దీన్ని క్లీన్ చేసేసుకుందాం. మనమైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఇందులోకి జీలకర్ర మెంతులు అండి. జీలకర్ర మెంతులు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లైట్ గా ఫ్రై చేసి జీలకర్ర మెంతులు చాలా మంచిగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వస్తుందండి. దీన్ని మనం ఏంటి అంటే ఈ రోజు నేనైతే రోటి పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ ఇవి రోల్లో వేసుకొని ఫస్ట్ దీన్ని దంచేసుకోవాలి. ఇదిగోండి రోట్లో అయితే నేను ఫస్ట్ జీలకర్ర మెంతులు వేసేస్తున్నాను. ఇక్కడ స్టవ్ పైన మళ్ళీ అవి మనం దంచుకునే లోపు ఇక్కడ నువ్వులు వేయించుకోవాలండి. నువ్వులు వేయడం వల్ల మంచి కాల్షియం రిచ్ ఉంటుంది లేడీస్ కి. మంచి ఖచ్చితంగా డైలీ ఒక గుప్పెడైనా నువ్వులు తినాలండి. ఇలా తినడం వల్ల మంచి కాల్షియం ఉంటుందండి. ఫార్టీ ప్లస్ దాటిన తర్వాత లేడీస్ లో కాల్షియం తగ్గుతుంది. ఇవి ఖచ్చితంగా డైలీ తినాలి. ఇలా చట్నీలలో వాటిలో యాడ్ చేసుకుంటే డైరెక్ట్ గా హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. ఇంకో జీలకర్ర మెంతులు దంచుతున్నాను ఇక్కడ.
మనం ఏంటి అంటే ఒక చిన్న రోలు రోకలు పెట్టేసుకొని హ్యాపీగా ఇంట్లో ఇలా చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. రోట్లో దంచిన దానికి మిక్సీలో దానికి చాలా తేడా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే మెంతులు కూడా మనకి డయాబెటీస్ వాళ్ళకి బాగా పనిచేస్తాయండి, మంచిది. కాబట్టి మనం ఇలా మెంతులు జీలకర్ర రోజు వాడుతుండాలండి. మన వంటింట్లోనే చాలా ఔషధ గుణాలు ఉన్న ఎన్నో ప్రోడక్ట్స్ ఉంటాయి. అవన్నీ మనం యూస్ చేస్తే అసలు హెల్త్ ఇష్యూసే రావండి మనకి. ఇదిగోండి మనకి లైట్ గా చిట్పట్ అనే సౌండ్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా లైట్ గా ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడైతే ఇది జీలకర్ర మెంతుల పౌడర్ ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాము. దీన్ని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలండి. మనకి మిక్సీలో వేసుకున్నట్టు వన్ ఏమంటారు అన్ని ఒకటేసారి వేసుకుంటే బాగుండదు. ఇలా ఒక్కొక్కటి దంచుకొని తీసుకొని ఇక్కడ ఈ పని అవుతుంది, అక్కడ ఆ పని అవుతుంది, పని తొందరగా అవుతుంది, ఇది కూడా స్పీడ్ అయిపోతుంది. నువ్వులు ఫ్రై అయిపోయాయి కదా, ఇవి కూడా దంచేసి పెట్టేసుకుందాం. మిరపకాయలు ఇదిగోండి మిరపకాయలు చెప్పాను కదా, మా టెర్రస్ గార్డెన్ లో మిరపకాయలు అన్నమాట. అవి వేసేస్తున్నాను ఇక్కడ. మీ టేస్ట్ కి తగ్గట్టు వేసుకోండి, మీ కారానికి సాల్ట్ కి తగ్గట్టు, ఉప్పు కారం ఉప్పు కారం అయితే మీ టేస్ట్ కి తగ్గట్టు మీకు ఎంత అవసరమో అంత యాడ్ చేసుకోండి. ఇవి లైట్ గా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఈరోజు పల్లి ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. లైట్ గా పల్లి ఆయిల్ యాడ్ చేస్తున్నాను. లైట్ గా ఫ్రై చేసేసుకోండి. అక్కడ మిరపకాయలు వేగిపోయేసరికి ఇక్కడ నువ్వులు మంచిగా దంచుకోవాలండి. మనము దంచడం వల్ల హ్యాండ్స్ కి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, మన బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రోట్లో దంచుకుంటే చిన్న రోల్ ఇలా తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా కింద ఒక క్లాత్ వేసుకొని దంచుకున్నాం అనుకోండి, అపార్ట్మెంట్స్ లో ఉన్న వాళ్ళకి కూడా కిందికి కూడా సౌండ్ రాదు. కొంచెం లావుగా వేసుకోండి, కింద బట్ట వేసుకుంటే అప్పుడు సౌండ్ రాదు కిందికి. ఇదిగోండి లైట్ గా ఫ్రై అయిపోయింది కదా, అందులోకి ఎల్లిపాయలు యాడ్ చేసుకున్నాను. ఒక పది వరకు ఎల్లిపాయలు అండి. ఎల్లిపాయలు వేయడం వల్ల కూడా హెల్త్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కొన్ని టైప్ ఆఫ్ క్యాన్సర్స్ ని కూడా ఇది కంట్రోల్ చేస్తుందండి. ఎల్లిపాయలు ఖచ్చితంగా మన వంటల్లో వాడుకోవాలి.
ఇదిగోండి మనమైతే ఇక్కడ మిరపకాయలు వేగిపోయేలోపు నువ్వులు దంచేసుకున్నాం కదండీ!
జీలకర్ర, పసుపు ఇవన్నీ మనకి ఏంటి అంటే ఫస్ట్ నుంచి వస్తున్నాయి, కానీ మనం మెల్లమెల్లగా తగ్గిస్తున్నాం.
అదొక బౌల్‌లోకైతే తీసేసుకోవాలండి. నువ్వుల పొడి మంచి కాల్షియం ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేసుకోండి.
ఏమంటారంటే మోడర్న్ డిషెస్ అలా వెళ్ళి, కానీ ఎల్లిపాయలు జీలకర్ర ఇవి ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలండి మన వంటల్లో.
అవి వేగి అది వేయేలోపు ఇక్కడ మిరపకాయలు, ఎల్లిపాయలయితే వేగిపోయాయండి. మిరపకాయలు, వెల్లిపాయలు దంచుకునే టైంలో అందులో మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నామనుకోండి తొందరగా మెదుగుతాయండి. మిరపకాయలు, ఎల్లిపాయలు డైరెక్ట్‌గా వేసుకోకుండా కొంచెం ఉప్పు వేసుకుంటే మంచిగా మెదుగుతుంది. మనకు రోట్లో దంచడానికి కొంచెం ఈజీనెస్ వచ్చేస్తుందండి అక్కడ. ఇవి ఇవి దంచుకునే లోపు మనం ఇక్కడ ఏంటి అంటే మనది ఏదైతే పుంటికాయలు తీసుకున్నామో వాటిని టూ టు త్రీ టైమ్స్ బాగా కడిగేసి మనం ఏదైతే మిరపకాయలు, ఎల్లిపాయలు తీసుకున్నామో అదే బ అదే దాంట్లో మనం ఈ పుంటికాయలు అనేది వేసేసుకొని కొంచెం చిటికెడు పసుపు వేసి మూత పెట్టేసామనుకోండి మగ్గిపోతుందండి. కొంచెం ఆయిల్ ఇంతకుముందు దాంట్లో ఆయిల్ అంతా అయిపోయింది కదా! కొంచెం ఆయిల్, చిటికెడు పసుపు వేసేసి మూత పెట్టేస్తే దగ్గరగా మగ్గిపోతాయండి.
ఒలిచిన తర్వాత ఇలా పుంటికాయలు వచ్చాయి కదా, ఇందులో అయితే యాక్చువల్గా మనకి ఇది పుంటికాయలు మళ్ళీ నెక్స్ట్ అలాగే చెట్టు పైన వదిలేస్తే సీడ్స్ ఫామ్ అవుతాయండి, బ్లాక్ అయిపోతాయి అనమాట. మనం ఇప్పుడు కొంచెం ముందుగానే తెంపాం, చెట్టు కొన్ని ఉంచేసుకున్నాం అనుకోండి, మళ్ళీ అవి చెట్లలో వేసేస్తే మళ్ళీ మనకు పుంటికాయ పుంటి పుంటి కూర వచ్చేస్తుంది. మళ్ళీ లాస్ట్కి పుంటికాయలు వస్తాయి అనమాట. ఇదిగోండి ఒక టూ మినిట్స్ లోనే మనకి ఇలా మెత్తగా మగ్గిపోతుంది. దీంతో చట్నీ కాకుండా జామ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. కొంచెం పుల్ల పుల్లగా తీయక బాగుంటుంది, ఎక్కువ ఉంటే చేసుకోవచ్చు. ఈసారి అయితే మాకు కొంచెం తక్కువగా వచ్చాయి కాబట్టి ఓన్లీ చట్నీ ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇంకా దీన్ని ఆఫ్ చేసేసుకోవడమే అండి. ఇదిగోండి మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసాను కదా. ఇది ఇది తొందరగా గ్రైండ్ అయిపోతుందండి, ఎందుకంటే ఉప్పు వేసాం కదా, మనకి ఇక్కడ తొందరగా గ్రైండ్ అయిపోతుంది. మన హ్యాండ్స్ కి కూడా మంచి ఎక్సర్సైజ్ అండి. అసలు యాక్చువల్లీ ఎక్సర్సైజెస్ కన్నా పాత వాళ్ళు ఏంటి అంటే ఇలా చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎక్సర్సైజ్ అవసరం ఉండేది కాదు. మిరపకాయలు, ఎల్లిపాయలు కచ్చా పచ్చగా దంచేసుకున్నాం కదా, మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతి పొడి, తర్వాత నువ్వుల పొడి కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, నువ్వుల పొడి, ఇదంతా వేసి ఒకసారి మంచిగా ఇలా కలిపేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత పుంటికాయలు వేసి గ్రైండ్ చేసుకోవడమే. మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఇందులోకి ఇదంతా వేసేసి మళ్ళీ మెత్తగా ఒక్కసారి ఇలా అనుకుంటే సరిపోతుంది. మీ అందరికి ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఉల్లిపాయ కూడా అవసరం అండి. ఒక పచ్చి ఉల్లిపాయ లాస్ట్లో వేసి పచ్చపచ్చగా దంచుకుంటే అయిపోతుంది మన చట్నీ. ఇదిగోండి అప్పటి నుంచి కన్నా ఇప్పుడు చూసారా కలర్ ఎంత బాగుందో, రెడ్ కలర్ అండి, అసలు న్యాచురల్ కలర్. మనం ఇందులో ఏం కలర్స్ యూజ్ చేయలేదు. మనం డ్రై చేసి ఈ పౌడర్ ని పెట్టుకొని కలర్ లాగా కూడా, ఫుడ్ కలర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అసలు యాక్చువల్ గా కొంచెం పులుపు మనం చాట్ మసాలా అలా యాడ్ చేస్తుంటాం కదా, అలాంటి వాటిలో డ్రై చేసేసుకొని ఇవి దొరికితే మీకు డ్రై చేసుకొని అలా పెట్టుకుంటే బాగుంటుందండి. మన కచ్చాపచ్చగా చట్నీ అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏంటి అంటే ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు కొన్ని అంటే కొన్ని అండి, ఒక హాఫ్ చిన్న ఉల్లిపాయలు ఒక హాఫ్ తీసుకున్నాను నేను ఇక్కడ. మీ పచ్చడి క్వాంటిటీని బట్టి లైట్గా వేసి ఒక్కసారి ఇలా మెదుపుకోవాలి అంతే అండి, ఎక్కువసేపు అవసరం లేదు. లాస్ట్లో వేసుకొని లైట్గా ఇలా అనేసుకుంటే సరిపోతుంది. అండి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత కొంచెం పచ్చడి సూపర్ ఉందండి. ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసేసుకొని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. నాకైతే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి, అందుకనే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులో ట్రాన్స్ఫర్ చేసుకొని పోపు పెట్టేసుకుందాం. మన చట్నీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఒక్క స్పూన్ ఆఫ్ ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు.
ఇదిగోండి, ఆ నూనె అయితే కాగిపోయింది. అందులోకి నేనైతే ఇక్కడ పోపు దినుసులు ఏమీ వేయట్లేదండి. జస్ట్ ఆవాలు, జీలకర్ర మాత్రమే యాడ్ చేస్తున్నాను. కొంచెం ఇంగువ. దీనికైతే కరివేపాకు టేస్ట్ కొంచెం వేరేగా చేంజ్ అవుతుంది, చట్నీ టేస్ట్ చేంజ్ అవుతుంది కాబట్టి నేనైతే యాడ్ చేయను. ఆకుకూరల చట్నీలలో నేను కరివేపాకు యాడ్ చేయనండి. ఇదిగోండి, మనకు చిట్పట అనేసింది కదా, ఇంగువ, కొంచెం ఇంగు పౌడర్ అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, ఆ ఇంగు పౌడర్ని లైట్గా స్ప్రింకిల్ చేసేసుకోండి. అయిపోయింది మన పోపు రెడీ. ఇదిగోండి, మన పోపు రెడీ అయిపోయింది, వేసేస్తున్నాను. చూసారు కదా లుక్ ఎంత బాగుందో. మా హస్బెండ్ వచ్చిన తర్వాత టేస్ట్ అన్నం కలిపేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను అనమాట మీ అందరికి. రైస్ రెడీ అయింది, చట్నీ రెడీ అయింది. మా ఆయన కూడా వచ్చేసాడు. బావా,
ఏంటి స్పెషల్?
చెప్పాను కదా బావా, ఈరోజు వేడి వేడిగా నీకోసం నేను చట్నీ ఇంకా రైస్ పెడుతున్నాను.
పొగలు పొగలుగా అన్నం.
చట్నీకి అయితే ఖచ్చితంగా ఆయిల్ ఉండాలండి, ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఆయిలే వేస్తున్నాను ఇక్కడ. ఆయిల్ యాడ్ చేసేసాను. ఇదిగోండి మనం ప్రిపేర్ చేసుకున్న పుంటికాయలతో చట్నీ. నాకు చెప్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
చూడడానికి కూడా చాలా బాగుంది, నోట్లో ఉవ్విళ్ళూరుతున్నాయి.
ఇదిగో బాబా, వేడి వేడి అన్నం, నెయ్యి, ఇంకా పుంటికాయల చట్నీ.
వేడి వేడి అన్నం,
అది కూడా రోట్లో నూరాను ఈరోజు నీకోసం.
ఇంత వేడన్నం కలపడం పెద్ద టాస్క్ అసలు.
వా, కాలుతుంది బాబా అసలు.
తినేటప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాం.
మ్మ్. పుంటికాయలు దొరకడం చాలా అరుదండి. దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఎమ్మీగా ఉంటుంది కదా చట్నీ.
చాలా ఎమ్మీగా ఉంటుంది. పుంటికాయలు ఎస్పెషల్లీ వచ్చేసి కొంచెం ఊరు వాతావరణంలో బాగా దొరుకుతాయి.
ఇదిగో బాబా, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పాలి. తినకుండానే
నోట్లో ముద్ద పెట్టవుగా, అద్భుత. నాలుక పైన పడగానే అద్భుత అనిపించింది.
వేడి వేడిగా ఇలా మీరు కూడా రైస్ చేసేసుకొని ఎంజాయ్ చేసేయండి మీ మీల్ని. ఇది.
చాలా బాగుంది సిరి, చాలా బాగుంది.